Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో పల్లీల చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి మా మమ్మీ స్టైల్లో.
చూడండి, గోధుమపిండి తీసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తానంటే గోధుమపిండితో పల్లీలు చపాతీ ఎలా చేసుకోవాలో చూద్దాం. వెరైటీగా పల్లీల చపాతీ అంటే వెరైటీగా అంటే ఏం లేదు, మేము ఇంతకు ముందు తిన్నాము, మీకు ఒకసారి చూపిద్దామని. అప్పుడు నేను ఇది యూట్యూబ్ ఛానల్ లేదు, అందుకని మీకోసం ఈరోజు చేస్తాను. ఇలా చేయండి పల్లీల చపాతీ, చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. చూడండి, పల్లీలు, ఇది గోధుమపిండి అండి, జల్లెడ పట్టుకున్నాను. గోధుమపిండి పల్లీలు వేయించుకున్నాను. ఇలా మిక్సీకి పొడి ఆడించుకోవాలి, దీంట్లోకి వేసుకోవాలి. జీలకర్ర కొంచెం, కారం, అలాగే కొత్తిమీర చిన్నగా తరుక్కుని వేసుకోవాలి. సాల్టు మనకి తగినంత. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఒట్టి పిండిలేకే చపాతీ అనేది మెత్తగా వస్తుంది. బయట ఎంతసేపు ఉన్నా కానీ గట్టిగా అయిపోదు, మెత్తగా ఉంటుంది. ఇవన్నీ వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది మనకు. కానీ ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా టీవీ చూస్తూ ఏంటి మనం తినాలనిపిస్తుంది కదా, ఇవి చేసుకొని పెట్టుకోండి. చాలా తింటాం మనం టీవీ చూసుకుంటా, సెల్లు చూసుకున్నా కానీ ఎంత బాగుంటాయంటే ఒకసారి ట్రై చేయండి. పిల్లలు తినని పిల్లలు కానీ మనము అందరూ బాగా తినచ్చు ఇవి. ఇలా బాగా అంతా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ముద్ద రావాలి. ఇప్పుడు మనము వాటర్ అనేది వేసుకున్నాము. అలా వాటర్ కొన్ని కొన్ని వేసుకొని ముద్ద వచ్చేంత వరకు కలుపుకోండి. మేము చిన్నపిల్లలప్పుడు నేను చేసింటి, వాళ్ళు తినలేదు అప్పుడు, తెలియదు కదా. ఇప్పుడు వాళ్ళకి కానీ తెలియదు ఇది. ఇప్పుడు వాళ్ళు తిని ఎలా ఉందో చెప్తారు. ఇలా అంతా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా మెత్తగా పిసుక్కోవాలి, కలుపుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకున్నాక మనం మూత పెట్టుకోవాలి 5 నిమిషాలు. బాగా నానుతుంది పిండి. చూడండి, 5 నిమిషాలు అయితే అయిపోయింది. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు మనం చపాతీ అనేది చేద్దాం. ఇలా ఉంటలన్నీ ఇలా చేసుకోవాలి. చూడండి, ఉంటలన్నీ అయితే ఇలా చేసుకోవాలి. ఇప్పుడు తయారు చేసి తిక్కుదాం. ఇలా పిండి వేసుకోవాలి, వట్టి పిండి. ఇప్పుడు పెట్టుకున్నాము చపాతీ. ఇలా తిక్కోవాలండి.
అన్నీ ఇలాగే తిక్కోవాలి. చూడండి, అన్నీ ఇలాగే తిక్కోవాలి. అన్నీ ఇలాగే చూడండి, అన్ని చపాతీలు అయితే తిక్కేసుకున్నాను. ఇప్పుడు కాల్చుకున్నాం. స్టవ్ వెలిగించుకున్నాం. అలాగే పెనం పెట్టుకున్నాం.
పెనం హీట్ అవనిద్దాం.
పెనం అయితే హీట్ అయిపోయింది. మనము చపాతీ తిక్కున్నాం కదా, ఇది వేసుకున్నాము. వేసుకుని ఆయిల్ వేసుకున్నాం బాగా. ఇలా ఆయిల్ అంతా పట్టించుకోవాలి రెండు పక్కల. రెండు పక్కల పట్టించుకోవాలి. ఇప్పుడు కాల్చుకోవాలి బాగా. ఇలా తిప్పి తిప్పి కాల్చండి, ఎందుకంటే ఈ వారలు అనేది కొంచెం జనానికి కాలదు, పచ్చిగా ఉంటుంది అంటారు కదా వారలు. నేనైతే టిప్ అయితే చెప్తాను, ఇలా కాల్చండి. ఇలా తిప్పి తిప్పి, ఇలా తిప్పి తిప్పి కాలిస్తే మొత్తం చపాతి అంతా కాలిపోతుంది. చూడండి ఎలా కాలిద్దో, అందుకే ఇలా తిప్పాలి. అన్నీ ఇలాగే కాల్చుకోవాలి. ఇలాగా చూడండి, అన్నీ ఇలాగే కాల్చుకోవాలి. చిన్న చపాతీ లాస్ట్లో అన్నీ అయిపోయినాయి. చూడండి, మన చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి, పల్లీల చపాతీలు.
చూడండి ఫ్రెండ్స్, మన పల్లీల చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే ఇది వచ్చేసి ఏందనుకుంటున్నారా, ఇది వచ్చేసి ఎర్రగడ్డల కారం. ఇది కూడా లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది రెసిపీ, మీరు కూడా చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? తప్పనిసరిగా. Bye friends, please like and subscribe.